చూద్దాం. సంక్షేమ రైతు రాజ్యాన్ని చంద్రబాబు కూటమి అంతం చేయాలని చూస్తోందన్నారు సీఎం జగన్. కూటమి కుట్రలను ప్రజలు అడ్డుకోవాలని అన్నారు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మేమంతా సిద్ధం యాత్రకు ఈ రోజు విరామం ఇచ్చారు. రాత్రి తేతలికి చేరుకున్న ముఖ్యమంత్రి జగనన్న కాలనీ సమీపంలో బస చేశారు. రేపు యథావిధిగా తూర్పుగోదావరి జిల్లాలో పర్యటనకు వెళ్లనున్నారు సీఎం జగన్.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదహారవ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్ర సాగింది. ఉదయం నారాయణపురం నుంచి యాత్రను ప్రారంభించిన జగన్ నిడమర్రు, గణపవరం మీదుగా ఉండి చేరుకున్నారు. అడుగడుగునా ప్రజలకు అభివాదం చేస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగారు. ఉండి శివారులో ఆ ప్రాంత నేతలతో సమావేశమయ్యారు. తర్వాత భీమవరం బైపాస్ రోడ్లో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. భీమవరం సభలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లపై విమర్శలు గుప్పించారు సీఎం జగన్. సంక్షేమ, రైతు రాజ్యాన్ని చంద్రబాబు కూటమి అంతం చేయాలని చూస్తోందన్నారు. వారి అవినీతి మోసాలపై ప్రశ్నించినందుకు చంద్రబాబు దత్తపుత్రుడు, చంద్రబాబు వదినకు తనపై కోపమన్నారు. అందుకే చంద్రబాబు అండ్ టీం తనపై కోపంతో ఊగిపోతుంటారన్నారు సీఎం.
ఇలా అడిగినందుకు చంద్రబాబుకు కోపం, ఇలా అడిగినందుకు దత్తపుత్రుడికి కోపం, ఇలా అడిగినందుకు చంద్రబాబు వదిన గారికి కూడా కోపం, బాబు ఇతరత్ర భజంత్రీలకు కూడా పిచ్చి కోపం. వీళ్ళంతా కూడా ఊగిపోతా ఉంటారు.
దత్తపుత్రుడు కార్లను మార్చినట్లుగా భార్యలను మార్చేస్తున్నాడన్నారు సీఎం జగన్. ఆ విషయం అడిగినందుకే దత్తపుత్రుడికి తనపై కోపమన్నారు. తన గురించి ఆలోచిస్తే చాలు బీపీ ఎగదన్నుకొస్తుందన్నారు సీఎం జగన్.
దత్తపుత్ర దత్తపుత్ర పెళ్లికి ముందు పవిత్రమైన హామీలిచ్చి పిల్లలను పుట్టించి పెళ్లి కాగానే నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కార్లు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు, ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా. అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్య కాలంలో బీపీ బాగా కనిపిస్తా ఉంటది.
భీమవరం సభ ముగిశాక పిప్పర, పెరవలి, సిద్ధాంతం క్రాస్ రోడ్ మీదుగా దువ్వ గ్రామానికి సీఎం జగన్ చేరుకోగానే వైసీపీ నేతలు, అభిమానులు ఘనస్వాగతం పలికారు. బస్సుపై నుంచి అభిమానులకు అభివాదాలు చేస్తూ ముందుకు సాగారు. రాత్రికి తేతలి నేషనల్ హైవే పక్కన ఉన్న జగనన్న కాలనీ సమీపంలో బస చేశారు.